పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
ఒక్కొక్క పుస్తకంగా బైబిల్ గ్రంథమంతటిని పరిశీలిస్తూ పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. క్రీస్తు శిష్యులైన వారు చేయదగిన విషయాలు, ఏది తప్పు ఏది ఒప్పు అనే విషయాలకు సంబంధించిన అంశాలు అన్నిటిని గూర్చి పౌలు వారికి కొరింథీ మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయములో తెలియజేస్తూ వచ్చాడు. విగ్రహాలకు బలి అర్పించిన వాటి విషయము మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగ చేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగుచేయును. ఒకడు తనకేమైనను తెలియననుకుంటే తాను తెలుసుకోవలసినట్టు ఇంకను ఏమీయూ తెలుసుకొనినవాడు కాడు. ఒకడు దేవుని ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరుకైనవాడే. కాబట్టి విగ్రహములకు బలి అర్పించిన వాటిని తినుట విషయం లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి యున్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాం. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. క్రైస్తవుడైన వాడు విగ్రహాలకు అర్పించబడిన మాంసం తినవచ్చా అనే సమస్యతో ప్రారంభించబడిన ఈ ఎనిమిదవ అధ్యాయములోని సందేశం పదవ అధ్యాయం వరకు కొనసాగింది. కొరింథీయుల విగ్రహారాధన జీవితం శరీర సంబంధమైన అపవిత్రమైన నీచ కార్యాలతో కూడుకొని ఉండేది. కొరింథీయులు రక్షణ పొందకమునుపు అసహ్యకరమైన శరీర క్రియలతో కూడిన విగ్రహారాధన జీవితాలను వారు జీవించారు.
కొరింథీయుల్లో ఉన్నత విద్య గల కొందరు కర్ర, రాయి, చెక్క అను వాటితో చేయబడిన విగ్రహాల ఎదుట పెట్టబడిన మాంసాన్ని తినినంతలో ఏముంది, ఏమీ కాదు. కంచు, వెండి, రాయి, చెక్క విగ్రహాల బొమ్మల ఎదుట పెట్టబడిన పదార్థాల్లో ఏమీ లేదు అనే అభిప్రాయం కలిగి ఉంటూ వచ్చిన సందర్భంలో అసలు క్రీస్తు విశ్వాసి అయిన వాడు ఇట్టి పదార్థాలు తినవచ్చా అనే ప్రశ్న వారిలో చెలరేగింది. సజీవుడైన నిజదేవునికి విగ్రహాలకు ఎంతమాత్రమూ సంబంధం లేదు. అసలీ దేవతలనేవి లేనే లేవు గనుక వాటి ఎదుట పెట్టబడిన ఆయా పదార్థాలు తినడం వలన తప్పేమీ లేదని వాదించే కొరింథీయుల వివాదాంశాన్ని పౌలు ఏ విధంగా పరిష్కరించాడంటే, ప్రేమను ముఖ్యాంశంగా నొక్కి చెబుతూ విగ్రహాల దగ్గర పెట్టబడినది తినడం తప్ప ఒప్ప అనేదిగాక అటువంటి పదార్థాలను తినడం తప్పని భావించే మీలో ఉన్న బలహీన సహోదరులను బట్టి అట్టి మాంసాన్ని తినకుండా ఉండడం మంచిదని చెప్పాడు. ఎవని కొరకైతే క్రీస్తు మరణించాడో అట్టి మీ సహోదరుని ఎడల ప్రేమను బట్టి లేక ప్రేమ కలిగి ఉంటే తినకుండా ఉండాలి అన్నాడు పౌలు. కొరింథీ మొదటి పత్రిక ఎనిమిది తొమ్మిది పది అధ్యాయాల్లో పౌలు ప్రస్తావించిన ఈ అంశాన్నే రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయములో కూడా పౌలు మాట్లాడాడు. మీ సహోదరుల ఎడలనైనా ప్రేమతో వారి బలహీనమైన మనస్సాక్షి నొప్పించబడకుండా మాంసము మానివేయడం మంచిదని పౌలు తెలియజేశాడు. ఇక అట్టివి తినడం ఎంతవరకు మంచిది లేక మంచిది కాదు అనేది కాక సహోదరుల ఎడలనైనా ప్రేమను బట్టి నడుచుకోవాలని పౌలు తెలియజేశాడు. ఇవే విషయాలు రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయములో కూడా ప్రస్తావించాడు. పౌలు విశ్వాసులను చట్టపరమైన నియమ నిబంధనలకు ఎక్కువగా గురిచేయని స్వేచ్ఛావాది అయి ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రికలో ప్రభు అనుగ్రహించిన స్వాతంత్ర్యాన్ని, క్రీస్తులో తమకనుగ్రహించబడిన స్వేచ్ఛను కఠినమైన నియమ నిబంధనల్లో అతిక్రమించవద్దని వారికి వ్రాశాడు. క్రీస్తు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యముండును అని పౌలు తెలియజేశాడు. మాంసం తినడం అనే ప్రస్తావనలో పౌలు మరి కాస్త ముందుకు వెళ్ళి వేరొకని మనస్సాక్షి నిమిత్తం నా స్వాతంత్ర్య విషయములో నేనెందుకు తీర్పు తీర్చబడాలి, నా స్వాతంత్ర్యం ఎందుకు పరిమితి చేయబడాలి? ఎవడో ఒక బలహీనుని కోసం, ఒక వెర్రి సహోదరుని కోసం నా స్వాతంత్ర్యం ఎందుకు తీర్పు తీర్చబడాలి అని అడుగుతూ ఉన్నాడు. పౌలు ఉద్దేశాల నుండి ఇవ్వబడిన ఈ సమస్యల పరిష్కారాలు ఎనిమిది, తొమ్మిది, పది అధ్యాయాలు అంతటా ఉన్నాయి. ఈ సమస్యలు మూడు సత్యాల ఆధారంగా పరిష్కరించబడాలని పౌలు వ్రాస్తూ ఉన్నాడు. పౌలు ఉద్దేశాల నుండి వెలువడిన పరిష్కార సూత్రాల్లో మొదటిది, ఏది తప్పు ఏది ఒప్పు అనే నియమం దేవుణ్ణి మహిమపరచజాలదు. గనుక ఏదైతే దేవుణ్ణి మహిమపరుస్తుందో అదే ప్రాముఖ్యమైనది. రెండవ సూత్రం మనుష్యులకు రక్షణకరమైనది, మనుష్యులకు ప్రయోజనకరమైనది. సమస్యల పరిష్కారములు ఎప్పుడూ కూడా ఇతరులకు రక్షణకరంగా ప్రయోజనం కలిగించేవిగా ఉండాలి. దేవుడు మహిమపరచబడడం అనేది అప్పుడే జరుగుతుంది. మూడవ సూత్రం ఎంతసేపు స్వంత లాభాన్ని వెదుక్కోవడం కాకూడదు. ఇది అంశాన్ని పదో అధ్యాయం వరకు పౌలు కొనసాగించాడు. యేసు ప్రభును అంగీకరించి వెంబడించే విశ్వాసులనేకులు ఈ మూడు సూత్రాలు సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరేమి చేసినను చివరికి భోజనం చేసినా పానం చేసినా దేవుని మహిమార్థమై చేయండి అన్నాడు. ఏది తప్పు ఏది ఒప్పు అనేదిగాక దేవునికి మహిమ కలిగించేదేదో అదే మనం చెయ్యాలి. ఇంతకు దేవుణ్ణి మహిమపరిచేదేది అనంటే లోకము రక్షించబడడం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. ఈ విధంగా లోకము రక్షించబడాలంటే విశ్వాసి యొక్క జీవన విధానం, జీవిత వైఖరి ఎంతో ప్రాముఖ్యమైనది. రక్షించబడుమని విశ్వాసి లోకాన్ని కోరుతున్నప్పుడు ఆ లోకం విశ్వాసి జీవితాన్ని గమనిస్తుంది. ఇందును బట్టి స్వప్రయోజనాన్ని కోరక ఇతరుల క్షేమం నిమిత్తమై జీవించాలని పౌలు చెప్పిన సూత్రం మరింత ప్రాముఖ్యమైనది. రక్షించబడని లౌకిక పురుషుడు స్వయం అహంతో బ్రతుకుతాడు. అతడేది చేసినా తన కోసమే చేస్తాడు. తన స్వంతదైన తన చిన్న ప్రపంచాన్నే కేంద్రంగా కలిగి ఉంటాడు. ఎప్పుడూ పొందడం అనే సూత్రం మీదనే ఆధారపడి ఉంటాడు. దేని గూర్చైనా సరే ఇందులో నాకేం వస్తుంది, అందులో నాకేం మిగులుతుంది అనే ధోరణిలోనే ఆలోచిస్తాడు. అయితే ఇందుకు భిన్నంగా క్రీస్తు సూత్రం ఇవ్వు లేక ఇచ్చుట అనే దానిపై ఆధారపడి ఉంది. దేవునికిచ్చుట, ఇతరుల రక్షణార్థమై వారికివ్వడం, ఇతరులకు ప్రయోజనం కలిగించుట అనేవి విశ్వాసులు క్రీస్తుకు దాసులై తమ స్వప్రయోజనాన్ని ఆశించక, తాము కోరుకున్నట్టే చేయక, క్రీస్తులో నిస్వార్థమైన జీవితం జీవిస్తారు. ఎనిమిది, తొమ్మిది, పది అధ్యాయాలకు హృదయం లాంటి తొమ్మిదో అధ్యాయములో పౌలు పరిచర్య యొక్క సూత్రాలను మనం తెలుసుకోగలం. మొదటి నాలుగు అధ్యాయాల్లో తన పరిచర్యలోని శక్తి రహస్యాన్ని పౌలు తెలియజేశాడు. ఇక తొమ్మిదో అధ్యాయములోని ఈ సమస్యకు పరిష్కారంగా తాను అనుసరించిన విధానాన్ని పౌలు తెలియజేస్తూ వచ్చాడు. నేను అందరి విషయము స్వతంత్రుడునై యున్నను, ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికిని నన్ను నేనే దాసునిగా చేసుకుంటిని. యూదులను సంపాదించుకొనుటకు యూదులకు యూదునవలె ఉంటిని. ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకొనుటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాని వలె ఉంటిని. దేవుని విషయమై ధర్మశాస్త్రము లేనివాడను కానుగాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను. అయినను ధర్మశాస్త్రము లేని వారిని సంపాదించుకొనుటకు ధర్మశాస్త్రము లేని వానివలె ఉంటిని. బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని. ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనైతిని. రోమాపత్రిక మొదటి అధ్యాయములో సువార్త ప్రకటించడానికి అతడు సువార్తకు ఆయా మనుషులకు ఏ విధంగా రుణస్థుడై ఉన్నాడో తెలియజేశాడు. రెండవదిగా ఇతర చోట్ల ప్రకటించినట్లే రోమాలో కూడా సువార్త ప్రకటించడానికి మిక్కిలి ఆశగొని ఉన్నట్టు తెలియజేసిన సందర్భంలోని తన పరిచర్య సూత్రాన్ని కొరింథీ మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయములో కూడా పౌలు తెలియజేశాడు. నేను సువార్తను గూర్చి సిగ్గుపడవాడను కానని, పుట్టుకతోనే రోమీయుడనని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ విధంగా తెలియజేశాడంటే, ఆనాటి రోమా పౌరసత్వం గలవారు ఎందరో పుట్టుకతోనే బానిసలై ఉన్నారు. వారికి స్వాతంత్ర్యం అంటే ఏమిటో తెలియదు. వారు ఎల్లవేళలా బానిసలై ఉండవలసి ఉన్నారు. గనుక స్వతంత్రుడనై ఉన్న నేను ఈ సువార్త నిమిత్తం అందరికీ రుణస్థుడనై బానిస కాగోరుతున్నానని, సర్వదా క్రీస్తు దాసుడనై ఉన్నానని పౌలు తెలియజేశాడు. క్రీస్తు సువార్త ప్రకటించే సందర్భంలో యూదునికి యూదునిలా, గ్రీకు వారికి గ్రీకువానిలా, అందరికీ అన్ని విధాలుగా ఉంటూ ఉన్నాను అన్నాడు.
ఏ తరగతి వారికైనా, ఎట్టి జీవితము గలవారికైనా అందుబాటులో పౌలు ఉంటూ వచ్చాడు. బలహీనులను రక్షించడానికి బలహీనుల వలె ఉన్నాడు పౌలు. ఈ విధంగా గొప్ప జ్ఞానము, మేధస్సు, ఆలోచన శక్తి గలవారు ఆ విధంగా లేనివారి రక్షణ నిమిత్తం వారి వలె ఉండడానికి సిద్ధపడాలి. ఆయా జాతుల మధ్యకు పంపబడే మిషనరీలు ఆయా ప్రజల సంస్కృతి, నాగరికతలను తెలుసుకుని ఉండాలి. మనవలే పని చెయ్యని వారిని, మనవంటి విధానం లేని వారిని అబ్బా వీళ్ళెంత మోటువాళ్ళు అని అనరాదు. బలహీన సహోదరుని గూర్చిన మరొక సత్యమేమిటంటే, వారి దృష్టిలో తప్పు అనిపించేది నీ దృష్టిలో సరైనది అనేది ఏదైనా నీ జీవితంలో ఉన్నట్టయితే అట్టి దానిని వారి కోసం మనము విడిచిపెట్టాలి. పౌలు తెలియజేసినట్టు ఇతరుల రక్షణ నిమిత్తం వారికి అభ్యంతరకరమైన వాటిని విశ్వాసులు విడిచిపెట్టడానికి సిద్ధపడాలి. ప్రపంచంలోని కొన్ని ప్రాంతాల్లో క్రీస్తు శిలువే ఒక అభ్యంతరం. క్రీస్తుతో పాటుగా గుర్తించబడే విశ్వాసులు వారికి అభ్యంతరం. ఆయా ప్రాంతాల్లో క్రీస్తు విశ్వాసులు ఆయన నామములో చెరసాల్లోనికి త్రోయబడుతూ శ్రమ పొందుతూ ఉన్నారు. అయితే రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము సిలువకు కలిగే అభ్యంతరాలను గూర్చి కాక సహోదరులకు కలిగే అభ్యంతరాలను గూర్చి పౌలు వ్రాస్తూ వచ్చాడు. ఈ సందర్భంగా బలహీన సహోదరులను గూర్చి బలవంతులైన సహోదరులకు కలిగే కొన్ని ప్రశ్నలు కూడా పరిష్కరించబడతాయి. బలహీనులకు అభ్యంతరము కలిగించకుండా ఉండాలి. అంటే పరిణత చెందిన విశ్వాసి యొక్క జీవితమంతా ఒక బలహీన సహోదరుని ఆధీనములో ఉండాలా? ఇక ఈ బలహీనుణ్ణి ఇలాగే సంరక్షిస్తూ వెళితే ఈ జీవితమంతా వాడు ఆ విధంగా బలహీనునిగానే ఉండిపోయే ప్రమాదం కూడా ఉంది కదా అనేలాంటి సందేహాలకు పౌలు ఇచ్చిన మూడు సూత్రాలు మంచి సమాధానం కాగలవు. మొదటి సూత్రం దేవుని మహిమ. మొదటిది, ముందుగా మనము దేవునికి సమాధానము చెప్పవలసిన వారమై ఉంటాం. దేవుణ్ణి సంతోష పెట్టవలసిన వారమై ఉంటాం. దేవుని ఎడల ప్రేమ కలిగి దేవుణ్ణి సంతోష పెట్టగోరేవారు దేవుని పక్షంగా బలహీన సహోదరుల ఎడల ప్రేమ కలిగి ఉంటారు. అయితే ఈ విధంగా చేయడం ఎలా, ఎప్పుడు, ఏ పరిస్థితుల్లో అనేది దేవుడు చూపిస్తాడు. కొరింథీ మొదటి పత్రిక ఎనిమిది తొమ్మిది పది అధ్యాయాల్లో పౌలు తన పరిచర్య సూత్రంగా ప్రేమను గూర్చి తెలియజేశాడు. ఈ విధంగా కొరింథీ మొదటి పత్రికలోని అధ్యాయాలన్నీ అగాపే అనబడిన దైవ ప్రేమను తెలియజేసే పదమూడవ అధ్యాయానికి నడిపించబడ్డాయి.
ఇట్టి దైవ ప్రేమ ద్వారానైనట్టి జీవితములో దేవుణ్ణి మహిమపరచగలుగుతాం. దైవ ప్రేమయే అన్ని సమస్యలకు పరిష్కారం కాగలదు. పౌలు పరిచర్యకు ముఖ్య సూత్రమయున్న దైవ ప్రేమతో తన ఎదుటికి తేబడిన ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపించాడు. ఇక కొరింథీ మొదటి పత్రిక పదకొండవ అధ్యాయములో పౌలు రెండు అంశాలను ప్రస్తావించాడు. మొదటి అంశములో సంఘములో స్త్రీ పాత్ర, స్త్రీ స్థానాన్ని గూర్చి వ్రాశాడు. ఈ భాగములోని విషయాన్ని బట్టి అనేకులు స్త్రీలను పౌలు పూర్తిగా క్రింద పెట్టేశాడని అపార్థం చేసుకున్నారు. కాని ఎఫెసీ పత్రిక లాంటి పత్రికల్లో పౌలు స్త్రీలను ఎంతగానో హెచ్చించాడు. పురుషునికి సమానమైన స్థానానికి పౌలు స్త్రీని హెచ్చించాడు. ఆయా సంస్కృతుల్లో, ఆయా సమాజాల్లో స్త్రీలు ఎంతగానో అణగద్రొక్కబడ్డారు. కష్టించి పనిచేయడం, ఇంటి పనుల్లో, వృత్తి పనుల్లో శక్తికి మించిన బరువు బాధ్యతలతో స్త్రీలు ఎంతగానో శ్రమపరచబడ్డారు. ప్రాణము మనస్సు ఉన్న మనిషిగా కాక ఒక వస్తువులాగా లేక నీచ జంతువులతో సమానంగా ఎంచబడ్డారు. అయితే క్రీస్తు మార్గము ఆ విధంగా లేదు. దేవుని వాక్యములో స్త్రీలకు ఎంతో గొప్ప స్థానం ఉంది. బైబిల్ గ్రంథ అనువాదకులు వెనుకబడిన జాతులను దర్శించి దేవుని ఉద్దేశాల ప్రకారం, దేవుని ఏర్పాటు ప్రకారం స్త్రీలకు ఇవ్వదగిన స్థానానికి స్త్రీలను చేర్చడంలో ఫలితాలను సాధించారు. పురుషునితో సమానమైన సమానత్వాన్ని పౌలు తన పత్రికల్లో స్త్రీలకిచ్చాడు. అయితే స్త్రీ పురుషుల పాత్రలో, విధుల నిర్వహణలో ఒకరినొకరు సమానత్వం కలిగి ఉన్నారని పౌలు అనడం లేదు. స్త్రీ పురుషుల మధ్యనున్న ప్రాముఖ్యమైన తేడా భౌతికమైనది, శరీర సంబంధమైనది. ఈ శరీర సంబంధమైన తేడా నుండి ఇతర తేడాలన్నీ కలిగాయి. ఒకానొక మనస్తత్వవేత్త కుటుంబ జీవితములో ఎంతో కీలకమైన పాత్రను కలిగి ఉండే భార్యాభర్తలు ఒకరి మధ్య ఒకరికి ఉండవలసిన అవగాహనను గూర్చి కొన్ని సలహాలు, సూత్రాలు వ్రాశాడు. పురుషుడు తాను వివాహం చేసుకున్న స్త్రీ యొక్క మనోభావాలను, ఆలోచన విధానాన్ని, ఆమె పనిచేసే తీరు మొదలైన వాటన్నిటినీ అర్థం చేసుకోవాలి. అలాగే పురుషుణ్ణి కూడా అతని భార్య సరిగ్గా అర్థం చేసుకోవాలి. పురుషులు స్త్రీల వలె ఆలోచించరు, స్త్రీల్లాగా పనిచేయరు, స్త్రీలు ప్రవర్తించినట్లు ప్రవర్తించరు.
పురుషుల మనోభావాలకు స్త్రీల మనోభావాలకు ఎంతో వ్యత్యాసముంటుంది. అయితే ఇద్దరూ కలిసి సంతోషంగా జీవించడానికి ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవాలి. పురుషులు స్త్రీల వలె సంతానాన్ని ఉత్పత్తి చేయలేరు. ఈ బాధ్యతను దేవుడు స్త్రీలకే ఇచ్చాడు. అలాగే పురుషుని బాధ్యతలు స్త్రీలు నెరవేర్చలేరు. ఎవరికివ్వబడిన పని వారే చేయాలి. ఒకే పనిని ఇద్దరూ చేయగలిగితే ఇక ఇద్దరెందుకు, ఒకరే చాలు కదా. ఎవరి పని వారిదే, ఒకరు లేకుండా ఒకరు అనేది జరుగదు. గనుక ఎల్లవేళలా ఇద్దరుగా ఉండుట ఎంతో అవసరం. కొరింథీ మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనములో, స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. కత్తిరించుకొనుటేయినను క్షౌరము చేయించుకొనుటేయినను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెనని పౌలు తెలియజేసిన విషయం కొరింథీ పట్టణ సంస్కృతికి సంబంధించినదయుంది. తమ తమ దేశ సంస్కృతిని అనుసరించిన ప్రతివారు తమ తమ వేష భాషలను కలిగి ఉండాలనేది ఈ వాక్య భాగము తెలియజేస్తూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో స్త్రీలు ఎల్లవేళలా ముసుగు ధరించే పద్ధతి కలిగి ఉన్నారు. కానీ పాశ్చాత్య దేశాల్లోని టోపీలు ధరించే స్త్రీలకు ఈ వచనం వర్తించకపోవచ్చు. గనుక కొన్ని వచనాలు, వాక్య భాగాలు దేశ సంస్కృతి ప్రకారం అనువదించబడాలి. ఇక రెండో అంశంగా ప్రభు రక్తమాంసాలకు సూచనగా ఇవ్వబడే రొట్టె, ద్రాక్షరసాలు స్వీకరించడాన్ని గూర్చి పౌలిచ్చిన సందేశం ఆభరణం లాంటిదై ఉంది. కొరింథీ విశ్వాసులు తమలో కలిగి ఉన్న ఒకానొక సమస్యకు పరిష్కారంగా పౌలు ఈ సందేశాన్నిచ్చాడు. పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనము నుండి ఇరవై ఆరో వచనం వరకు, నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కొరింథీయుల సమస్య సందర్భంగా ఇట్టి రమ్యమైన సందేశాలు మనకు అనుగ్రహించబడ్డాయి. ఇంతకు ఈ సమస్య ఏమిటంటే, ఆది సంఘములో ఇంచుమించు ప్రతి రాత్రి ప్రభురాత్రి భోజనాన్ని ఆచరిస్తూ వచ్చారు. అదే సమయంలో ప్రేమ విందు కూడా ఉండేది. ఎలాగంటే ఎవరి భోజనం వారే తెచ్చుకొని తింటూ ఉండేవారు. ఈ సందర్భంగా ధనికులైన వారు ఎక్కువ ఆహారాన్ని తెచ్చుకొని ఎవరికి పంచక వారే భుజించి చివరగా ద్రాక్షరసము విస్తారంగా త్రాగి మత్తులవడం జరిగేది. అదే సమయంలో పేదలు తినడానికి ఏమీ లేక అలాగే ఉండిపోయేవారు. గనుక ఇట్టి అక్రమాన్ని ఖండిస్తూ ఈ సందేశాన్నిచ్చాడు. పేదల నిమిత్తం ఎలాంటి శ్రద్ధ, వారి అవసరాల నిమిత్తం ఎట్టి స్పృహ లేక ఎవరికి వారే స్వార్థముతో బ్రతికే కొరింథీయులకు పౌలు రెండు సత్యాలను తెలియజేశాడు. ప్రభురాత్రి భోజనము ఆచారములోని మొదటి ప్రయోజనము క్రీస్తుతోటి సంబంధం. రెండవది విశ్వాసుల సహవాసం. విశ్వాసులంతా చేరే వరకు కనిపెట్టాలని పౌలు వారికి ఆజ్ఞాపించాడు. ఈ భాగములోని ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వచనాల్లో ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇక్కడ ప్రభు యోగ్యత మన అయోగ్యత అనే సత్యం ప్రకటించబడుతూ ఉంది. ఇట్టి అయోగ్యత ద్వారా వివేచింపక పాలు పొందేవారికి రోగం, మరణం కలుగుతుంది. ఈ పాపం దేవదూషణకు సమానంగా ఉంది. ఈ విధంగా ప్రియ సోదరుడా సోదరి, యేసు ప్రభు మన పాప పరిహారం నిమిత్తమై సిలువలో మరణించి తిరిగి లేచిన సత్యాన్ని విశ్వసించి ఆయనను రక్షకునిగా అంగీకరించిన వారు ఆయన సహవాసములో యోగ్యులుగా పాలు పొందగలరు. ఇట్టి అనుభవం ఇప్పటికీ మీరు పొందనట్లయితే ఇప్పుడే ప్రభువుని అంగీకరించి యోగ్యులుగా ఆయన సహవాసములో పాలు పొందండి. దేవుని యొక్క దీవెనలు పొందండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడవైన మా తండ్రి, ఇంతవరకు మా ప్రియులతో మీ వాక్యము ద్వారా సంధించినందుకు, మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని ప్రేమిస్తూ, మిమ్మల్ని సేవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ మా ప్రియులు తమ కుటుంబ సమస్యలను పరిష్కరించుకుంటూ మీ పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించబడే బిడ్డలుగా చేయమని, మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తును తమ హృదయమందు అంగీకరించి యోగ్యులుగా తీర్చబడి మీ పరిశుద్ధ సహవాసములో సాగిపోవుటకు సహాయము చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.